హలో అండి, చూస్తున్నారు కదా మన సబ్స్క్రైబర్ మన తమ్ముళ్ళతోనైతే నేను ఈరోజు ఛాలెంజ్కి అయితే వచ్చేసిన. మనం ఫస్ట్ టైం అయితే మన రియల్ సబ్స్క్రైబర్లతోని తీసుకొచ్చి ఛాలెంజ్ చేయడం ఇది. ఇన్ని డేస్ మనం ఇంట్లో వాళ్ళతో చేస్తూ వచ్చినాం. అయితే ఇట్లా మన సబ్స్క్రైబర్లతో చేయమని చెప్పి నాకు చాలామంది అయితే అడుగుతున్నారు, అన్న రియల్ సబ్స్క్రైబర్లతో చేయన్న కూర్చోబెట్టి అని. ఇంకా సరే అని చెప్పి నాకు నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే చెప్పిన, మన సబ్స్క్రైబర్లు ఈ తమ్ముళ్ళు అయితే అన్న మేము వస్తాము మనం చేద్దాం కలిసి అని చెప్పి అయితే అన్నారు. సరే అని చెప్పి నేను కాంటాక్ట్ అయ్యి వీళ్ళనైతే తీసుకొచ్చిన. ఇద్దరు అయితే మంచిగా మంచిగా తింటామన్నా మంచిగా చేస్తాము, చూసుకుందాం అసలు ఛాలెంజ్ నువ్వా మేమా అన్నట్టున్నారు. సరే చూసుకుందాము. అయితే మొత్తానికి ఇక్కడ ఒకటి ఏంటంటే మా మమ్మీ ఫస్ట్ సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పి మా మమ్మీ స్వయంగా వండి సరే నేను బిర్యానీ చేసి పెడతా, నా దానికి కూడా రివ్యూ ఇప్పిరు. అది ఇన్ని రోజులు నా దానికి కూడా జనాలు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు, అంటే అది బాగుంటుందా లేదా, వీడియోలో మటుకు బాగా కలర్ఫుల్గా ఉంటుంది కానీ అది టేస్ట్ ఎట్లుంది అనేది అంటున్నారు. కాబట్టి ఈరోజు మన తమ్ముళ్ళే చెప్పేస్తారు అది కూడా, అసలు నిజానికి మమ్మీ చేసేది అది బాగుంటుందా బాగుండదా అనేది తిని చూసి చెప్తారు. అయితే ఇంకా మనం ఛాలెంజ్ అయితే మొదలు పెడదాం. ఇంకో ఇది బిర్యానీ ఇంటికా నుంచి చేసి తీసుకొచ్చిన, ముగ్గురికి సమానంగా అయితే వేసేస్తా ఫస్ట్. తమ్ముళ్ళు వాసన వస్తుందా?
సూపర్,
ఫుల్
ఆ వీడియోలో నేను వాసన వస్తుంది ఫుల్గా అని చెప్పంట, నిజానికి వాసన వస్తుందో లేదో, బాగా వస్తుందా నార్మల్గా వస్తుందా?
రియల్గా
మస్తు వస్తుంది అన్న.
ఇంకో మస్తు వస్తుందా అంట.
ఇట్లా ఓపెన్ చేసినాగానే ఫుల్.
మొత్తం డక్కులు జీవరాశులు అన్నీ ఎక్కువైపోయినాయి మన ఫామ్ ల్యాండ్లో. సమానంగా ఉందా తమ్ముడు? కొంచెం ఎక్కువ తక్కువ ఏమైనా అయిందా?
కరెక్ట్ అయిపోయింది, పర్ఫెక్ట్.
నాకెందుకు ఈ తమ్ముడు దాంట్లో కొంచెం తక్కువ ఉంది.
నీదంటే తక్కువైందన్న.
సరే ఇది వేసుకుందాం. అయితే పెట్టేసిన మొత్తానికి సమానంగా. ఏం మాట్లాడతలేరు మీరు, సైలెంట్గా ఉన్నారు.
స్టార్ట్ చేసి తిన్నగా మాట్లాడతాను నేను.
ఛాలెంజ్ కోసం స్టార్ట్ అన్న.
ఛాలెంజ్ కోసం ఉన్నారు రెడీగా.
Yeah
ముందు ఛాలెంజ్ చేసి ఆ తర్వాత సోదేద్దామంటారు. సరే ఇంకా తమ్ముళ్ళు మంచిగా ఆవేశం మీద ఉన్నారు కాబట్టి మనం ఇంక ఎక్కువ మాట్లాడకుండా ఫస్ట్ ఛాలెంజ్ చేసేది చేసేద్దాం. అయితే తమ్ముడు ఒకటి ఉంది ఇందులో, ఎవరైతే ఫాస్ట్గా ఫస్ట్ తినేస్తారో వాళ్ళకి నేను ఫైవ్ హండ్రెడ్ ఇప్పుడే వీడియోలో మీ నెంబర్కి ఫోన్పే చేస్తాను.
ఓకే
ఫాస్ట్గా తినేసేయాలి.
ఓకే
okay
నేను కూడా నేను నేను ఒకవేళ నేను విన్ అయిందంటే నేను అయ్యా, మీ ఇద్దరిలో ఎవరు విన్ అవుతే వాళ్ళకైతే నేను వేసేస్తా.
okay
ఓకే
సరేనా?
ఓకే
okay
రెడీయా? స్టార్ట్ చేద్దామా?
ready
ready.
ఈ చేతులు కూడా రెడీగా పెట్టుకోవట్లేరు మీరు.
ready.
Okay.
Ready, start.
తమ్ముడు మరీ స్లోగా తింటుండు, ఫాస్ట్గా తింటా అన్నాడు. ఈ తమ్ముడు ఫాస్ట్గా తింటుండు. కాలుతుందా?
లేదన్న, సూపర్ బిర్యానీ.
ఫుల్ టేస్ట్ ఉంది, ఫ్లేవర్ఫుల్.
ఇంకా ఫ్లేవర్ ఫుల్ అంటే ఈ తమ్ముడు చెప్పిండు. మమ్మీ విన్నావా? జెన్యున్ రివ్యూలు ఇవి, అబద్ధం కాదు, నేనేం చెప్పమనలే వీడియో కింద. మీరు కూడా వినండి సబ్స్క్రైబర్లు, మమ్మీ చేసే వంటకాలు ఫాలో అయ్యి మంచిగా చేసుకొని తినండి, బాగుంటుంది. రియల్గా చెప్తున్నారు. నేను ఏదైతే ఇట్లా చెప్పండి అట్లా చెప్పండి అని అయితే ఏం చెప్పలేదు. వీళ్ళు రాగానే తీసుకొచ్చి ఇట్లా వీడియో ముందు అయితే పెట్టేసిన. తమ్ముళ్ళు మరీ స్లోగా తింటారు, నేనే వినేటట్టున్నా. మీకోసం నేను కూడా ఇంకా స్లో మోడ్ ఆన్ చేసి ఇంకా చూద్దాం.
చూద్దామన్నా.
తమ్ముడు మెల్లగా తింటా కూడా చూద్దాం అని అంటుండే. అంటే లాస్ట్ మూమెంట్లో ఏమన్నా ఒక్కసారి ఇట్లా ఆకలి పట్టేసి మింగేస్తాడేమో. అయితే ఎప్పటి నుంచి చూస్తున్నారు తమ్ముడు మన వీడియోలు?
పాస్ట్ వన్ ఇయర్ నుంచి ఫాలో అవుతూనే ఉన్నాం మిమ్మల్ని, సబ్స్క్రైబ్ చేసి.
ఓకే, వన్ వన్ ఇయర్ నుంచి అయితే చూస్తున్నారంట.
వన్ ఇయర్ ముందు నుంచే ఇంకా
ఇంకా మీ అక్క వాళ్ళవి కూడా చాలా చూస్తామన్న వీడియోస్.
ఓకే
ఆంటీ గారిని వాళ్ళ చేసిన రెసిపీస్ని మేము ఇంట్లో ట్రై చేయడం
ఓకే, మంచిగా
ఉమ్,
ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాం.
వచ్చిందా మరి ఇంట్లో ట్రై చేసాక?
ఉమ్,
ట్రై చేస్తున్నాం. మా మమ్మీ పెద్ద ఫ్యాన్ ఆంటీకి.
అవునా?
ఉమ్,
ఆంటీ గారిని కూడా కూర్చోబెట్టి ఆంటీతో కూడా నేను ఛాలెంజ్ చేస్తాను.
ఉమ్,
ఓకే,
ఈ ఫస్ట్ ఛాలెంజ్ వచ్చేసి మన తమ్ముడితో చేసిన. అయితే ఇప్పుడు ఏం చదువుకుంటున్నారు మీరు?
ఇంటర్ అయిపోయింది ఇద్దరిది.
ఇంటర్ అయిపోయింది.
ఉమ్. ఆయన బైపీసీ, నేను ఎంపీసీ అయిపోయినా.
ఓకే, ఫ్యూచర్ డాక్టర్ అయితే,
ఉమ్, ఉమ్,
ఫ్యూచర్ డాక్టరు ఫ్యూచర్ ఇంజనీరు. రేపు వీళ్ళు మంచిగా అయినాక మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఛాలెంజ్ చేద్దాం.
అసలు నువ్వు మమ్మల్ని కాంటాక్ట్ అవుతావో లేదో అన్నట్టు టెన్షన్ పైన ఉండే మేము, కానీ అంత ఈజీగా కాంటాక్ట్ అవుతావు అని కూడా అనుకోలే.
అట్లా ఏం లేదు తమ్ముడు. లేదు లేదు, మనం అందరం కలిసి చేస్తూనే ఉందాం. ఇదే కాదు మళ్ళీ వీడియో, ఇది వచ్చేసి మన ఫస్ట్ వీడియో ఈ తమ్ముళ్ళతో చేస్తున్నా.
ఉమ్.
మళ్ళీ మనది మంచిగా అయిన తర్వాత ఇంకోసారి మళ్ళీ తమ్ముళ్ళని పిలుద్దాం. ఈసారి ఫ్యామిలీలతో పిలిచి అందరం ఫ్యామిలీ అంతా కూర్చొని అయితే చేద్దాం. మీరు రీల్స్ ఏమైనా చేస్తారా?
ఏం లేదు,
లేదన్న.
యూట్యూబ్ కానీ?
ఏం చేయదు.
అంటే అసలు మామూలుగా చేసే అసలు సార్?
ఉమ్, లేదు లేదు.
ఓకే, జస్ట్ చూడడం వరకే.
సోషల్ మీడియాకి చూడడం ఎంకరేజ్ చేస్తాం అందరినీ, అంతే.
ఉమ్.
ఇంకా సబ్స్క్రైబ్ లైక్స్తోనే ఎంకరేజ్ చేయడం.
ఓకే, నాది అయిపోవచ్చింది, మీదేమో అయితలేదు. ఇది నచ్చిందా లేదా ఇంతకీ? మెల్లగా తింటుర్రు.
సూపర్ బ్రో.
బాగుందన్న.
ఏమో మరి ఫాస్ట్ తింటలేరంటే
అందుకే మాటలు ఏమి వస్తలేవు ఇంకా తింటుంటే.
తమ్ముడికి మాటలు వస్తలేవంట, టేస్ట్ అంత బాగుందంట. అయితే ఈ రెసిపీ ఎట్లా అనేది మమ్మీ ఫుల్ వీడియో పెడుతుంది, ట్రై చేసి మీరు తిని చెప్పండి.
ఇంకా తమ్ముడు మన ఫామ్ ల్యాండ్ ఎట్లుంది?
సూపర్ అన్న. లోపల డక్స్ అవన్నీ.
పీస్, చాలా పీస్ ఉందన్న ఇక్కడ మొత్తం, అసలు ఎవరు డిస్టర్బెన్స్ లేకుండా.
మంచిగా ప్రశాంతంగా
ఆ, ఇక్కడ ఈ యానిమల్స్తోని మళ్ళీ ఇంకా డక్స్ ర్యాబిట్స్తో మంచి ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ వస్తే.
వీకెండ్స్లో వచ్చి మంచిగా.
ఆ,
వీకెండ్ స్టిల్.
తమ్ముళ్ళు రాగానే అన్న ఇది ఫామ్ ల్యాండ్ మనం రెంట్కి ఏమైనా ఇస్తారా అన్నారు. అంటే వీళ్ళకి నచ్చింది, కానీ ప్రజెంట్ ఇది మన కోసమే బ్రో, ఇది ఓన్లీ మనం ఎంజాయ్ చేయడానికే.
ఓకే.
ఓకేనా?
ఫ్యూచర్లో దీనిలో ఇల్లు కట్టుకుందామని ఒక ప్లాన్ ఉంది.
ఓహో,
తమ్ముళ్ళ కోసం నేను కూడా స్లోగా తింటున్నా.
ఏం లేదు తిను.
ఏం కాదులే, ఇంకా మన తమ్ముళ్ళు సోషల్ మీడియాకి అసలు టచ్ లేదు కాబట్టి, వీడియోలు అంత చెయ్యరు కాబట్టి, మనం కూడా కొంచెం అంతంత మాత్రమే కాబట్టి వీళ్ళతో పాటు నార్మల్గానే తింటాం. బయట తినే బిర్యానీ బాగుందా, ఇది బాగుందా?
ఇదే
బాగుందన్న ఇది హోమ్ మేడ్ మంచిగా ఉంది, ఫుల్ ఫ్లేవర్ఫుల్ ఉంది.
మామూలుగా బావర్చి ఏ
ఎక్కువ
ఆ, బ-
షాల్వాస్
మసాలా కాకుండా సూపర్.
ఆ, అన్నీ కరెక్ట్ పర్ఫెక్ట్ ఉంది ఇంకా బిర్యానీ.
పర్ఫెక్ట్ ఉందంట.
రియల్గానే అందరు కమెంట్స్లలో చెప్తారు కదా ఇట్లా చూడ్డానికి బాగుంటుంది కానీ నచ్చుతుంది, అట్లా ఏం లేదు, ఫుల్ బాగుంది, మంచిగా ఉంది.
అవును. అయితే మమ్మీ వీడియోలు ఇంట్లో ఆంటీ వాళ్ళు చూస్తారా?
మ్మ్.
ఓకే, ఫస్ట్ వాళ్ళు చూస్తా, తర్వాత నువ్వు చూసినావా?
ఆ, టీవీలో నడుస్తూనే ఉంటాయి రోజు.
ఓకే, టీవీలో పెట్టుకొని చూస్తారేమో.
ఆ, అసలు చెప్పాలంటే మేము లంచ్ అది చేసుకు అక్కడ చూసుకుంటే మేము లంచ్ చేస్తాం, మీ వీడియోస్ చూసుకుంటే మేము లంచ్ డిన్నర్ ఇట్లా ప్లేట్ పట్టుకొని మేము తినుకుంటే అక్కడ టీవీ చూసుకుంటూ చేస్తాం.
ఓకే ఓకే
ఈ ఛాలెంజ్ వీడియోస్ కానీ లేకపోతే హోమ్ మేడ్ ఇట్లా ప్రిపరేషన్స్ కానీ.
ఓకే. మీరు ఇట్లా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మన ఇట్లా తమ్ముళ్ళు అందరూ అక్క చెల్లెళ్ళు మీ అందరు సపోర్ట్ వల్లే మేము ఇట్లా మేము ఇంకా మంచి మంచిగా చేస్తూ ఉంటాం. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు అట్లే ఉండాలి. ఈ తమ్ముడు మెల్లగా తింటున్నా, నీట్గా తిని ఫినిష్ చేసే దానికి వచ్చిండు, ఫినిష్ చేసేస్తాడు. ఈ తమ్ముడిది కూడా కనిపిస్తలేదు కానీ అయిపోతుంది. నా సోది ఎక్కువ ఉంది కానీ తిండి తక్కువ.
అయితే మన ల్యాండ్లో మనం తెచ్చిన డక్కులు ఇవన్నీ మీరు చూస్తూ ఉన్నారు బ్రో?
ఉమ్, చూసినాం.
చూసినాం.
అంటే ఎప్పుడు ఇంకా అప్ టు డేట్.
డైలీ.
ఉమ్,
అసలు మీరు అది subscribers పెడతా అనగానే ఫస్ట్ నేనే రిప్లై ఇవ్వడం, అసలు నేను అనుకోలే మీరు మళ్ళీ నాకు రిప్లై ఇస్తారని.
ఓకే, నాకు పెట్టినారు కొంతమంది, కానీ కొంచెం దూరం విలేజెస్లో నుంచి వచ్చింది.
ఉమ్,
ఓహో,
ఉమ్, ఉమ్.
మనది వచ్చేసి కొంచెం దగ్గరగా ఉంది. సరే ఇంకా తమ్ముడు వాళ్ళ దగ్గర ఉన్నారు కదా, ఫస్ట్ తమ్ముడితో చేసేద్దాం, ఇంకా ఉండంగా ఉండంగా అందరినీ తీసుకుందాం, అందరితో చేద్దాం అనేది అయితే ఉంది ప్లాను.
ఓకే,
కొంచెం దూరమైనా కూడా మంచిగా స్టైల్గా పెళ్ళికి పోతే తింటారు చూసిరా, మంచి ఇట్లా పెట్టుకొని వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు, అదే స్టైల్గా ఉండాలి రే అని చెప్పి స్టైల్గా ఒక్కొక్క ముద్ద పెట్టి
మనం కొత్తగా చేద్దామన్నా.
కొత్తగా అంటే ఇంకా చూసిరా. మామూలుగా అన్ని ఛాలెంజ్లు రొటీన్, అది ఫాస్ట్గా తినడు, ఇట్లా వేసి మీ ఇట్లా ఇట్లా మొత్తం తినడు.
ఉమ్.
మన తమ్ముళ్ళు అన్నట్టు ఇది మనది కొత్త స్టైల్, స్లోగా స్టైల్గా తిని ఎవరు విన్ ఫాస్ట్ అయిపోగొట్టాలి.
ఫాస్ట్ అయిపోగొట్టాలి.
అన్న కంప్లీట్.
తమ్ముడిది అయితే అయిపోయింది, లెగ్ పీస్ కొంచెం మిగిలింది. లెగ్ పీస్ అవతల దాపెట్టేసి అయిపోయిందని చెప్పి తప్పేద్దాం అనుకుంటు ఇంకా అంత తిన్నాడు, ఆ కొంచెం తినలేడా. కానీ ఆంటీ స్లోగా మంచిగా నీట్గా తింటారు, వీడియోలో కనిపిస్తావు వీడియోలో కనిపిస్తావు మంచిగా ఉండాలని చెప్పి పంపింది. ఏంది
అక్కడేం లేదు,
మంచిగా స్టైల్గా తింటున్నావు, కదలనే కదలలేదు, నువ్వే తినేస్తావు ఫాస్ట్గా అనుకున్నా నేను. అయిపోయింది తమ్ముడిది, నేను సెకండ్ విన్నరు. ఈ తమ్ముడు కొంచెం వీడియో కాబట్టి తినలేదు, కానీ వీడియో లేకపోయింటే ఫస్ట్ తినేస్తాడు. అంటే ఏమనకూరు తమ్ముడిని, ఫస్ట్ టైం వదిలేద్దాం, మళ్ళీసారి ఛాలెంజ్ చేసినప్పుడు తమ్ముడే విన్ అవుతాడు. అయితే ఇంకా తమ్ముళ్ళు ఇంకా మన ఛానల్ గురించి ఏదైనా చెప్పుర్రి, మీకు
ఏం లేదు.
నేను
నచ్చింది మన ఛానల్లో.
ఛానల్లో నచ్చింది మీరు ఛాలెంజెస్ అన్న, మమ్మీతో ఛాలెంజెస్.
సార్ వీడియోస్ చూడడం కాదు, ఒకసారి అన్న వాళ్ళ వంటలు కూడా చూసి ట్రై చేయండి, పక్కా నచ్చుతాయి మీకు.
ఇక్కడ బిర్యానీ అయితే ఫుల్ ఫ్లేవర్ఫుల్ ఉంది ఇక్కడ.
ఉమ్.
బిర్యానీని పక్కన పెట్టేద్దాం, మమ్మీ దాంట్లో మీకు ఏం నచ్చింది
ఆంటీ ఫస్ట్ తింటారన్న ప్రతి వీడియోలు చెప్పాలంటే మీకన్నా.
అంటే నా ఛాలెంజ్లు కాదు, మమ్మీ చేసే కంటెంట్లో మమ్మీ వీడియోస్లో.
రెసిపీస్ నై ఈవినింగ్ లంచెస్ అవి పెడతారు కదా,
అవును
హ్మ్.
ఆఫ్టర్నూన్ లంచెస్, ఈరోజు అది స్పెషల్ ఇది స్పెషల్ అని, అవి మస్తు చూస్తూనే ఉంటాం.
అవును అవును.
రోజు అవే చూస్తున్నాం.
ఓకే ఓకే ఓకే.
ఈరోజు వాళ్ళు అన్నీ వండుకున్నారు, మా ఇంట్లో ఇట్లా వండుకోవాలని అట్లా చూస్తూ ఉంటాం డైలీ.
అయితే తమ్ముడికి మమ్మీ చేసే వంటలు అయితే నచ్చినాయంట. వాళ్ళు ట్రై చేస్తారంట కూడా, మంచిగా ఇట్లా టీవీలో పెట్టుకొని తింటా వాళ్ళు అన్నీ వండుకొని ట్రై చేసి నిజంగా మమ్మీ చెప్పినట్టే టేస్ట్ కూడా వస్తుందని అయితే చెప్తుండు తమ్ముడు. మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే నేను ఏదో తమ్ముడికి చెప్పి నువ్వు ఇట్లా చెప్పు అట్లా చెప్పు అని అయితే ఏం లేదు.
లేదు లేదు, అన్న ఏం చెప్పలేదు.
వీళ్ళు ట్రూగా వీళ్ళ మనసులో ఉన్నదైతే వీళ్ళు చెప్తున్నారు. ఇంకోటి అక్క దాంట్లో
అక్క దాంట్లో ఛాలెంజెస్ వదిలేస్తారు, వదిలేస్తారేమో ఫుడ్ వదిలేస్తారు, మీకు ఇస్తారేమో మళ్ళీ, కానీ ఫుల్ ఫన్ ఉంటుంది అక్క వస్తేనే.
కానీ దాంట్లో మంచిగా ఫన్నీ ఫన్నీ మంచిగా చేస్తుంది అక్క. హ్మ్. హ్మ్.
ఇంకా వీడియోస్లో చెప్పాలంటే
ఓకే, అక్క వస్తేనే ఫుల్ ఫన్.
హ్మ్.
ఇంకా నా దాంట్లో చెప్పండి,
నువ్వు ప్రతి ఒక్కరితో ఛాలెంజ్ చేసి గెలుస్తావు అన్న అసలు.
హ్మ్.
మమ్మీతో అదే ఆంటీతో కానీ అక్కతో కానీ నువ్వే గెలుస్తావు.
గెలుస్తానా ఇంతకీ?
అది అప్పుడప్పుడు అనిపిస్తుంది తక్కువ పెట్టుకుంటారా అక్క వాళ్ళు అట్లా అని.
చూసిరా మన ఇంకా చూసిరా సపోర్టర్లు ఉన్నారు మనకు కూడా. ఇంకా తమ్ముడు మరి ఫోన్లో ఇక అన్న వీడియో కదా ఒక డైలాగ్ అట్లా విసిరేద్దాం.
ఏ అట్లేం లేదన్న.
అట్లా ఏం లేదన్న, అట్లా ఏం లేదు.
ఇంకా అట్లా ఏం లేదంటే జెన్యున్గా చెప్పినారు. అయితే నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. నేను ఎప్పటి నుంచో సబ్స్క్రైబర్లతోని పిలిచి మన వాళ్ళతో కూర్చొని చేయాలని చెప్పి నేనైతే అనుకుంటా ఉన్నా. ఎన్నో రోజులకి ఈరోజు అయితే అయింది. తమ్ముడు వాళ్ళతో ఫస్ట్ వీడియో అయితే స్టార్ట్ చేసిన. నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. తమ్ముడు వాళ్ళు మంచిగా జెన్యున్గా మాట్లాడి వాళ్ళ జెన్యున్ రివ్యూలు అయితే ఇచ్చినారు మన ఛానళ్ళ గురించి. అయితే మీకు కూడా మంచిగా నచ్చింది అనుకుంటున్నా. తమ్ముడు నువ్వు తినేసేయి, అది ఇంత మాట్లాడదాం ఆపేసి ఛాలెంజ్ ఆపే ఇప్పుడే నువ్వు మంచిగా ఫినిష్ చేసేసే అది.
ఓకే,
అయితే మనం అనుకున్న విధంగా ఈ తమ్ముడు అయితే విన్ అయిపోయిండు. మనం అన్ కరెక్ట్గా ఇప్పుడు తమ్ముడికి అయితే ఫోన్పే చేయాలి. తమ్ముడు నీ నెంబర్ చెప్పు. అయితే నేను ఇట్లే ఇంకా ఛాలెంజ్లు చేస్తూ ఉంటా. మీరు ఎవరైతే మనకి దగ్గరలో ఉండి హైదరాబాద్లో రావాలి అనుకుంటున్నారో మీరందరూ కూడా కామెంట్లో పెట్టండి. లేదా కామెంట్ కాకుండా Pavan Nagineni అని ఇన్స్టాగ్రామ్ మీకు ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది. ఈ ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి వచ్చేసి మీరు అన్న మాకు ఇంట్రెస్ట్ ఉంది, మేము వచ్చి తింటాము, మేము ఛాలెంజ్ చేస్తాము అని చెప్పి మీరైతే అంటే నేను ప్రతి ఒక్కరిని ఒకరి తర్వాత ఒకరిని అయితే ప్రతి ఒక్కరిని అయితే తీసుకుంటా, తీసుకొని మీతో చేస్తా. అయితే మీరు మీరు వచ్చి మీరు విన్ అయ్యే నమ్మకం మీకుంటే రండి, విన్ అవ్వండి. నేను ఇచ్చే ఏదో ఒక చిన్న గివ్ అవే మీరు తీసుకొని హ్యాపీగా మీరు వెళ్ళండి. అయితే అది ఈరోజు వీడియో. తమ్ముడు నువ్వు తింటూనే ఉండు, ఇంకా అయిపో
give away give away important కాదు ఇక్కడ అసలు.
గివ్ అవే ఇంపార్టెంట్ కాదు.
అన్నతోని అన్నతోని వచ్చి కలిసి తినడం ఇట్లా
అన్నతో కలవడమే. హ్మ్.
అవును అవును, కానీ నా ఆనందం కోసం మన తమ్ముళ్ళు మన అక్క చెల్లెళ్ళు వస్తారు కాబట్టి నేనేదో చిన్నది మన దాకా
మస్తు చిల్లు ఉంది ఇక్కడ.
హ్మ్.
వచ్చినందుకు నా తరపున ఒక గుర్తుగా అయితే నేను ఏదో ఒకటి ఇచ్చి అయితే పంపిస్తా.
ఓకే,
ఇప్పుడైతే తమ్ముడికి ఫోన్పే అయితే చేస్తున్నా నేను చెప్పిన విధంగా. తమ్ముడు నెంబర్ చెప్పు.
Three one six.
Three one six.
హ్మ్.
ఓకే అన్న.
తమ్ముడికైతే నేను ఫోన్పే చేసేసిన ఫైవ్ హండ్రెడ్. తమ్ముడే విన్ అయిండు. స్లోగా తిన్నా కూడా అదేదో సామెత చెప్తారు చూడరు, కుందేలు ఇది టాటాయిస్ వాటిలాగా తమ్ముడు స్లోగా తిన్నా ఫినిష్ అయితే చేసేసిండు. ఈ తమ్ముడు కూడా ఫినిష్ అయిపోయింది, కాకపోతే నా తర్వాత అయింది. మళ్ళీ నీ దాంట్లో తక్కువ పెట్టుకున్నావు అన్నా అని చెప్పి పెట్టకురి, ఏదో ఇక నా చేతికి వచ్చినట్టు సమానంగా అయితే కనిపించి సమానంగా పెట్టేసిన.
అట్లేం లేదు.
అయితే అది ఈరోజు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. ఫస్ట్ టైం నేను సబ్స్క్రైబర్లతో చేసిన. మీకు నచ్చుతుందని అనుకుంటున్నా ఈ వీడియో. మీకు నచ్చి ఇంకా ఇట్లే చేయన్నా, నువ్వు ఇంకా సబ్స్క్రైబర్లతోనే చేయి, ప్రతి వీడియో మాకు సబ్స్క్రైబర్లతోనే కావాలి అని మీరంటే ఇంకా చాలా చాలా వీడియోస్ ఇలాంటివి చేస్తాం మన సబ్స్క్రైబర్లతోని. మన అన్నలు, చెల్లెళ్ళు, అక్కలు, అందరు తమ్ముళ్ళు అందరితోనైతే నేను చేస్తా. అయితే దానికోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
Pavan Nagineni YouTube channel.
Pavan Nagineni YouTube channel.